చంద్రయ్య, పీలేరు మండల ఆర్గనైజింగ్ సెక్రటరీ, తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాను. ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పుడు 100 రోజుల్లో మంచి ప్రభుత్వము అందించినటువంటి, ఆంధ్రప్రదేశ్కు అందించినటువంటి విశిష్ట సేవల్లో మనం చూసుకుంటే, మొట్టమొదటిగా అప్పుల్లో ఉన్నటువంటి, అవినీతిలో కూరుకుపోయినటువంటి అలాంటి రాష్ట్రాన్ని గాడిలో 100 రోజులు పెట్టగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అతను ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6లో కొంత భాగంగా ఈ 100 రోజుల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపట్టాడు. అందులో మనకు ముఖ్యంగా తీసుకుంటే వృద్ధాప్య పెన్షను 3000 ఉండేదాన్ని అతను వచ్చిన కొద్ది రోజుల్లోనే 1000 రూపాయలు పెంచి 4000 చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా దివ్యాంగులకు 6000, నెక్స్ట్ డయాలసిస్ పేషెంట్లు ఉంటే అది 10,000 గాను అతను చేయడము జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత ఈ దీపావళికి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని దీపావళి రోజునే ప్రవేశపెడతాడు. అదేవిధంగా కల్తీ మద్యంతో ఎందరో ప్రాణాలను బలిగొన్నటువంటి గత ప్రభుత్వాన్ని ఆ కల్తీ మద్యాన్ని మార్చేసి, ఆ కల్తీ బ్రాండ్లను మార్చేసి తక్కువ ధరకే, అతను మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తక్కువ ధరకే ఈ అక్టోబర్ 1వ తేదీ నుంచి మద్యాన్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాటల్లో ఒకటైనటువంటి మెగా డిఎస్సి టెట్ అక్టోబర్లో నిర్వహించబడుతుంది. నెక్స్ట్ ఈ టెట్ తర్వాత మెగా డిఎస్సి 20,000 పోస్టులకు ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టి ఆ మెగా డిఎస్సిని కూడా ఫుల్ఫిల్ చేస్తారు. దాని తర్వాత ఈ 100 రోజుల్లో మనకు పెద్ద విజయవాడలో జరిగినటువంటి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యం వల్ల కొన్ని కొన్ని పథకాలు కొంచెం ఆలస్యం కావచ్చు. ఎవరు కూడా దీనికి నిరుత్సాహపడనవసరం లేదు. నిజంగా వచ్చినటువంటి ప్రళయము భగవంతుడు కూడా సహాయం చేయలేనటువంటి స్థితి ఉన్నటువంటి ప్రళయము. అటువంటి ప్రళయంలో కూడా ఎంతో రాజకీయ అనుభవము, నెక్స్ట్ ఓర్పు కలిగినటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రిగా అతను అక్కడే ఉండి రోజుకు 24 గంటలైతే అందులో సుమారుగా 18-20 గంటలు అతను కష్టపడి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎన్నో కార్యక్రమాల్లో ఎంతో కనీస సౌకర్యాలైనటువంటి కొన్ని ఉచిత వస్తువులను కూడా అందించి ఆ వరద ఉధృతి తగ్గేటట్టుగా శ్రీ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మనకు మంచి పరిపాలన ఈ 100 రోజుల్లో అందించడం జరుగుతుంది. నెక్స్ట్ అతను చెప్పిన విధంగా అతనికి ఉన్నటువంటి అనుభవం ప్రకారము, 40 ఇయర్స్ రాజకీయ అనుభవం ప్రకారము ఒక్కొక్క పథకాన్ని తెచ్చి, నెక్స్ట్ అదేవిధంగా అతని యొక్క విజన్ 2040 విజన్ను ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొల్పుతాడు. అదేవిధంగా ఈ మధ్య ఈ 100 రోజుల్లో ఈ యొక్క ప్రపంచంలోనే చరిత్ర రాసే విధంగా ఒకే ఒక్కరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రమంతా గ్రామ సభలు, స్వర్ణ గ్రామం అనే కార్యక్రమంతో గ్రామ సభలు నిర్వహించి అనేక సమస్యలపై అతను దృష్టి పెట్టడం, మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులపై దృష్టి పెట్టడం జరిగింది. అన్నీ కూడా త్వరలోనే ఈ మౌలిక వసతులు, నెక్స్ట్ అదేవిధంగా మనకు ఉచిత గృహ నిర్మాణం, ఎన్టీఆర్ గృహ నిర్మాణము, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. ఈ 100 రోజుల్లో మనకు పరిపాలన చూస్తే జనాలలో మనకు కొన్ని కొన్ని కార్యక్రమాలు వచ్చినాయి. అందులో ముఖ్యంగా మనకు తెలుసు, మీకు తెలిసిన విధంగా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి అనుభవంతో విదేశీ కంపెనీలతో కూడా చర్చించి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కోసం కృషి చేస్తున్నారు. అటువంటి మా యొక్క మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేమంతా కూడా పార్టీ తరఫున అతనికి ఎల్లకాలం కృతజ్ఞతలు రుణపడి ఉండాలా. ఇక్కడ పీలేరు నియోజకవర్గంలో తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం శాసనసభ్యుడైనటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కూడా ఎంతో చొరవతో అతను ఇక్కడ పరిపాలనలో గ్రామ పంచాయతీ, పీలేరు గ్రామ పంచాయతీలో సుమారుగా కొంత అవినీతి జరిగితే దాన్ని కొత్త ఈవో గారు వచ్చినప్పటి నుంచి ఒక 20% దాన్ని గాడిలోకి తేవడం జరిగింది. అదేవిధంగా ఈ పంచాయతీ సర్పంచుల పైన ఎంక్వైరీ చేయడం జరిగింది. త్వరలో నిజానిజాలు తేల్చి ఈ పీలేరు యొక్క నియోజకవర్గం అభివృద్ధికి కూడా మన ఎమ్మెల్యే వర్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఎంతో అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.